చూశారు కదా, ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ వర్క్ అన్నది జరుగుతుంది, బానే ఉంది. ఇందులో వెరైటీ ఏముంది అంటే ఇదిగోండి, ఇక్కడ ఏదో పెట్టారు, దాన్ని చూద్దాము. దేనికో ఒకదానికి మనిషికి తగిలించినట్టు ఒక ప్యాంటు ఒక షర్టు తగిలిచ్చారు. పైన తల ప్లేస్ లో ఏమో కొండ పెట్టారు. సెంటర్ పాయింట్ లో ఏదో పెట్టారబ్బా, ఇదేంటిది? జిప్పు విప్పి అందులో నుంచి కట్టే పెట్టారు. అంటే దాని అర్థం ఏంటో మీరే అర్థం చేసుకోండి. సరే, ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా దేనికి అంటే ఈ కడుతూ ఉన్నటువంటి బిల్డింగ్ కి దిష్టి తగలకుండా. దిష్టి అంటే ఏంటి? ఎదుటి వాళ్ళు అసూయతో చూసి అరే వీడు డెవలప్ అయిపోతున్నాడు, వీడు బాగా తినేస్తున్నాడు, వీడు బిల్డింగుల మీద బిల్డింగులు కట్టేస్తూ ఉన్నాడు అని చెప్పి మనల్ని చూసి జనాలు అనుకుంటే దాని ద్వారా మనకి ఏదో జరిగిపోయి ఒంట్లో బాగోకుండా ఉండటం, హాస్పిటల్ పాలవ్వటం, వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తలు కొట్టుకోవటం, విడాకులు తీసుకోవటం, ప్రేమికులు విడిపోవటం, కోర్టులో సమస్యలు ఎక్కువైపోవటం, ఇవన్నీ కూడా జరుగుతాయి అని చెప్పి నమ్మడమే దిష్టి. అర్రే యూసుఫ్ గడింది ఇంత తినేస్తూ ఉన్నాడు అని మీరు చెప్పంగానే నాకు వెంటనే కడుపులో ఏదో కెమికల్ గడబిడ జరిగిపోయి నాకు వాంతులు, విరోచనాలు, కడుపులో నొప్పి, అల్సరు, పల్సరు, పుల్సరు అన్నీ వస్తాయి. అంటే ఇప్పుడు నేను తిన్న ఆహారానికి నా శరీరానికి సంబంధమే లేదా? సరే, ఎవరినైనా చూసి బాగా ముద్దుగా ఉన్నాడు, బ్రహ్మాండంగా ఉన్నాడంటే దిష్టి తగిలిద్ది. మరి చార్మినార్ని రోజు ఎంతమంది చూసి బాగుందంటున్నారు? తాజ్ మహల్ ని చూసి రోజు ఎంతమంది అద్భుతంగా ఉందంటున్నారు? మరి వాటన్నిటికీ దిష్టి తగిలి కూలిపోయాయా? లేదా రోజు ఎంతో మంది టూరిస్టులు లక్షల మంది వాటన్నిటిని సందర్శిస్తున్నారే. సినిమా హీరోయిన్లు ఎక్స్పోజింగ్ చేస్తూ ఉంటారు, ఫలానా హీరోయిన్ ఫిజిక్ బాగుంది అనగానే వాళ్ళకి దిష్టి తగులుతుందా? పిల్లోడికి దిష్టి అంట, ఇంటికి దిష్టి అంట, గుమ్మడి కాయలంట. ఏంటివి మూఢ నమ్మకాలు, గుడ్డి నమ్మకాలు. అసలు కట్టే బిల్డింగ్ కి ఇంజనీర్ మంచివాడే ఉండాలి, మంచి ఇసుక వాడాలి, సిమెంట్ వాడాలి, వర్కర్లు బాగా కష్టపడి పని చేయాలి, స్లాబ్ అన్నది గట్టిగా వేయాలి, పునాదులు స్ట్రాంగ్ గా ఉండాలి, అప్పుడు కదా ఆ బిల్డింగ్ బాగుండేది. ఆ బిల్డింగ్ కి ఈ పెట్టినటువంటి దిష్టి బొమ్మకి ఏమన్నా సంబంధం ఇరుక్కునా? ఒక్కటే, మన మెదడులో ఉన్నటువంటి మూఢనమ్మకాలు. చిన్న పిల్లల దగ్గర నుండి పెద్ద అయ్యేదాకా ఈ మూఢనమ్మకాల్లో వాళ్ళని కొట్టుమిట్టాడేటట్టు చేసి వాళ్ళని కూడా మనం అజ్ఞానం వైపు నడిపిస్తాము. ఎంతమంది ఎన్ని చెప్పినా గాని మనం మారము. దిష్టి ఉంటదండి, ఎందుకు ఉండదు, దిష్టి ఉంటది అని చెప్పి వాదిస్తాము. ఇలా ఎవరైనా చెబితే వాళ్ళని కామెంట్లు తిడుతూ సునకానందం పొందుతాం తప్ప జ్ఞానంతో ఆలోచించం. అరే చార్మినార్కి తాజ్ మహల్ కి తగిలినటువంటి దిష్టి, సినిమా యాక్టర్లకి తగిలినటువంటి దిష్టి మనకే ఎందుకు తగులుతుంది, మన బిల్డింగ్ కే ఎందుకు తగులుతుంది, మన పిల్లోడికే ఎందుకు తగులుతుంది? ఒంట్లో బాగోకపోవటానికి కారణం వేరు కదా, దిష్టికి దానికి సంబంధం లేదు కదా, దిష్టి అనేది ఒక మూఢనమ్మకం కదా అని చెప్పి కాసేపు ప్రశాంతంగా ఆలోచించండి. బూతులు తిడతాం ఆపి మీకే పరిష్కారం దొరుకుతుంది. దిష్టి అనేది ఒక మూఢనమ్మకం, దయచేసి నమ్మొద్దు. మీకు నచ్చింది తినండి, నచ్చింది తాగండి, నచ్చింది కట్టుకోండి, అంతే తప్ప దిష్టి తగలటాలు, దిష్టి ద్వారా ఏదో అయిపోవటాలు అనేవి కేవలం గట్టిగా చెప్పు మూఢనమ్మకం.